దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. బాపట్ల జిల్లా భాష్యం బాపట్ల విద్యార్థులు ఈరోజు బాపట్ల పట్టణంలో ట్రాఫిక్ అవగాహనపై ర్యాలీ నిర్వహించారు. ఒకప్పుడు చిన్న పట్టణంగా ఉన్న బాపట్ల ప్రస్తుతం జిల్లా కేంద్రంగా అభివృద్ధి చెందడంతో ట్రాఫిక్ సమస్యలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజల్లో అవగాహన కల్పించేందుకు భాష్యం విద్యార్థులు నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పాత బస్టాప్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు సాగింది. ర్యాలీలో సుమారు 200 మంది విద్యార్థులు పాల్గొని ట్రాఫిక్ నియమాల ప్రాముఖ్యతను తెలియజేస్తూ ప్రజల్లో చైతన్యం కలిగించారు. అదేవిధంగా విద్యార్థులు ట్రాఫిక్ రూల్స్ పై నృత్య ప్రదర్శన ద్వారా సందేశాన్ని ఆకర్షణీయంగా వివరిస్తూ ప్రజల మన్ననలను దోచుకున్నారు. ఈ సందర్భంగా జోనల్ ఇన్ఛార్జి ఉదయరాజ్ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలను పాటించడం ద్వారా మాత్రమే రహదారి భద్రతను కాపాడగలమన్నారు. ముఖ్యంగా మైనర్లకు వాహనాలు ఇవ్వడం, ప్రోత్సహించడం తప్పని, తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో జాగ్రత్త వహించాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ కృష్ణారెడ్డి మరియు ఉపాధ్యాయులు పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించడం జరిగింది.